ఫ్రెండ్స్, మేము g. madugulu Tharumaru సంతకు వెళ్తున్నాము. తారుమారు సంత అంటే సంవత్సరానికి ఒకసారి అక్కడ సంత జరుగుతుంది అనమాట ఆ ప్లేస్లోని జీ మాడుగుల్లో.
పండగ వారం అని ఇక్కడ జరుగుతుంది.
పండగ సంతని ఇక్కడ చేస్తారా? ఓకే ఓకే సరే.
ఓయ్ ఏయ్ ఏయ్.
హాయ్ అండి, ఈరోజు అల్లూరి సీతారామరాజు జిల్లా g. madugulu Tharumaru సంతలో ఉన్నాం. ఈ సంతని తారుమారు సంత అని ఎందుకు పిలుస్తారంటే, ఈ సంత సంవత్సరానికి ఒకసారి సంక్రాంతికి ముందు మంగళవారం జరుగుతుంది. అందుకని ఈ సంతని తారుమారు సంత అని పిలుస్తారు. ఈ సంతని దొంగల సంత అని కూడా పిలిచేవారంట. ఈ సంతలో గిరిజనులు మారుమూల ప్రాంతాల నుండి వస్తారు. సంక్రాంతికి పండగ వచ్చిందంటే చాలు, వారానికి ముందే ఏజెన్సీలో సందడి మొదలవుతుంది. పండగ కావలసిన సరుకుల కోసం ఈ తారుమారు సంతని ఏర్పరుస్తారు. అది పేరుకు మాత్రమే సంత, వాస్తవానికి అది గిరిజనుల మధ్య అనుబంధం ఆప్యాయతలు పంచుకునే వేదిక అని చెప్పుకోవచ్చు. ఈ సందర్భంగా వేరువేరు ప్రాంతాల నుండి గిరిజనులు ఒకచోట చేరుకుని సరదాగా గడుపుతారు. అలాగే ఈ పండక్కి రావాలని బంధుమిత్రులను ఆహ్వానిస్తారు. గిరిజనుల సంతకు మరో విశేషం ఉంది. ఈ వారపు సంతలో తమ బంధువులను, మిత్రులను తమ పిల్లలకు పరిచయం చేస్తారు. యుక్త వయసులో వచ్చిన పిల్లల పెద్దలు వాళ్ళు బంధుత్వాల కోసం మాట్లాడుకుంటారు. అదే సమయంలో పెళ్లి సంబంధాలు కూడా కుదిరించుకుంటారు. బంధుత్వాలు కుదిరించుకున్న కుటుంబాలు సంక్రాంతి పండక్కి ఒకరికొకరు ఆహ్వానించుకుంటారు. గిరిజనుల జీవన విధానంలో వారపు సంతలు ఒకటని చెప్పుకోవచ్చు. ఇలాంటి వారపు సంతలు ఎక్కడొక చోట చిన్నవి పెద్దవి జరుగుతూనే ఉంటాయి. ఈ వారపు సంతలో గిరిజనులు మారుమూల ప్రాంతాల నుండి వాళ్ళు పండించుకున్న పప్పు దినుసులు, అడవి ఉత్పత్తులు, ఆవులు, మేకలు, కోళ్లు అమ్ముకొని వాళ్ళకి అవసరమైన నిత్యావసర సరుకులు కొనుక్కుంటారు. ఈ వీడియోను అయితే పూర్తిగా చూసి ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఎరకల మందు ఎరకల మందు ఎరకల పే సార్ ఇది వీడియో తీస్తున్నాడు ఏం సార్?
అంతే.
ఏందా మన తారుమారు సంత ఎలాగ అవుతుందో ఏం చేస్తుండ్రు ఇలాగ అమ్మాలా?
తారుమారు సంత ఇది అంటే సంవత్సరానికి ఒకసారి అందుకే.
ఇది తారుమారు సంత సంవత్సరానికి ఒకసారి జరుగుతుంది. జీమాలనే తారుమారు సంత జరుగుతుంది ఒకటేసారి, ఎక్కువ ఒక్కసారి అవ్వదు, రోజు రోజు అవ్వదు, సంవత్సరానికి ఒకసారి జరుగుతుంది.
ఓకే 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 సరే సరే. అయితే
అలాగే సార్.
రెండు వందలు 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 రెండు వందలు. చూడండి, ఇది ఏ పప్పు అమ్మా ఇది? ఆహా, అంటే నాకు తెలియదు ఇది. ఎంత ఎంత అమ్మా అది? ఎలాగమ్మా రేట్ ఇది? వంద రూపాయలు. వంద రూపాయలు అమ్మా. పప్పు చేసి అమ్ముతున్నారు అనమాట. ఇది తినొచ్చమ్మా కూర? ఆహా, పప్పు చేసి అమ్ముతున్నారు. కూర వండు కూర వండుకుంటారమ్మా? ఆహా, కూరకేనంట. ఎన్ని రకాల కందులు అయితే అమ్ముతున్నారు అనమాట. చూడండి, రకరకాల పప్పులు అయితే ఇక్కడ ఉన్నాయి. మీరు మీరు బయట కొనుక్కుంటే చాలా రేట్లు ఎక్కువ ఉంటాయి అన్నమాట. చూడండి అమ్మ, మీ దగ్గర ఎంత అమ్మా డజన్ గాజులు? అరవై రూపాయలా? ఇది చూడండి, ఈ మట్టి గాజులు అన్నమాట. గిరిజన ప్రాంతంలో ఎక్కువ సంతలను ఇవి అమ్ముతారు. ప్రతి సంతకు ఉంటుంది అనమాట ఇది. సంతలోనే అక్కడే ఇలాగే పెట్టేస్తారు కదమ్మా మీరు.
ఏ సంతలో అయినా ఇలాగ పెట్టించుకుంటారు అనమాట గాజులు. చూడండి, రకాల పప్పులు అయితే అమ్ముతున్నాడు అనమాట. అలాగే ఎలాగైనా కేజీ అది కేజీ ఎలాగది వంద వంద రూపాయల? ఈ అన్ని రకాల పప్పులు అయితే ఉన్నాయన్నమాట. చూడండి, చూపిస్తాను. మరి ఏ పప్పులో తెలియదు నాకు. చూసారు కదా, చాలా రకాల పప్పులు ఉన్నాయి ఇక్కడ. బాగానే ఉంటుందా సేల్స్ ఇక్కడ మీకు? సేల్స్ బాగానే ఉంటుందా? చాలా మంది ఇక్కడ కొనుక్కుంటున్నారు. ఇక్కడ చూడండి చూడండి ఎండు చేపలు అయితే గిరిజనులు చాలా ఇష్టంగా తింటారనమాట. చాలా మంది ఇక్కడ కొనుగోలు చేస్తారు. ఏంటి ఎలాగండి కేజీ లెక్కన?
పావు కిలో ఉందన్న.
పావు కిలో వంద. ఈ వాట వాటలు ఎలాగండి ఇవి?
ఇది వంద యాభై.
ఆహా, ఈ పెద్ద వాట వంద రూపాయలు, చిన్నదేమో యాభై రూపాయలు అంట.
ఇంకేంటి సార్ కానాగడతలు?
అన్న ఎలాగన్నా ఉల్లిపాయలు?
యాభై అన్న, రెండు కిలోలకి ఎక్కువ ఉంది.
రెండు కేజీలకి ఎక్కువ ఉందట. చూడండి ఉల్లిపాయలు యాభై రూపాయలు, చాలా ఎక్కువ ఉంది నిజం. రెండు కేజీలకి ఎక్కువ ఉంది,
ఎక్కువ ఉందన్న, అబద్ధం లేదు.
చాలా బరువుగా ఉందన్న. ఈ బంగాళదుంపలు ఎలాగన్నా? బంగాళదుంపలు ఇది ఎంత ఇది?
యాభై, అన్ని యాభై.
ఆహా, అన్ని యాభై రూపాయలేనా? చాలా హోల్సేల్లో అమ్ముతున్నట్టున్నారు, బాగుంది రేట్లు చాలా. అవన్నీ చూడండి ప్యాకింగ్ చేసుకుని అమ్మేస్తున్నారు. చాలా ఎక్కువ బరువు అయితే బరువు ఉంది. మీరు చూడండి, ఎక్కడ చూసినా నాకు ఈ మిల్లి మేకర్లు అయితే కనబడుతున్నాయి అనమాట. అని ఎక్కువ ఇదే వాడతారా మిల్లి మేకర్లు? మిల్లి మేకర్లు ఇవి ఎక్కడి నుంచి అయినా మీరు తీసుకొస్తారు? కింద నుండేనా? ఈ ప్యాక్ రాయపూర్ నుంచి వస్తాయంట, ఈ ఫ్యాక్టరీ నుంచి వస్తాయండి. ఇక్కడైతే మీరు తయారు చేసుకోవడానికి వేయట్లేదు, కానీ చాలా ఎక్కువ ఇష్టపడుతున్నారు ఇవి తినడానికి. ఎక్కడ పడితే అక్కడ చాలా ఎక్కువ ఉన్నాయి మిల్ మేకర్లు అయితే. అన్న చాలా పప్పులు అమ్ముతున్నాడు, ఒకసారి కనుక్కుందాం. అన్న ఎలాగైనా పప్పులు రేట్లు ఎలాగైనా?
ఇది నూట ఎనభై రూపాయలు కందిపప్పు, శనగపప్పు వంద రూపాయలు, ముసలిపప్పు వంద రూపాయలు, పెసరపప్పు నూట ముప్పై.
కేజీ కందిపప్పునా? ఓకే ఓకేనా. బయట దొరికే రేట్లనే ఇక్కడ ఇంకా సంతలో తగ్గుతుందా రేట్లు?
తగ్గుతుంది, తగ్గుతుంది, తగ్గుతాయి.
తగ్గుతుంది కదా. ఆహా, ఇంకా బయట దొరికే రేట్ల కన్నా ఇక్కడ తగ్గుతుంది అటండి సంతలోనే రేట్లు. చూడండి. ఏటమ్మా బట్టలు కొనుక్కున్నావా? కనిపిస్తుంది ఇక్కడ, కనిపిస్తుంది చూడు, నీ ఫోటో కనిపిస్తుందా చూడు, ఇక్కడ చూడు. ఎంత మా దుంపలు వాట? ఇరవై రూపాయలా?
చూసారు కదా, కాయగూరలు అయితే చాలా ఎక్కువ వచ్చాయన్నమాట. చూసారు కదా, లైన్గా అయితే అమ్ముకుంటున్నారు అనమాట. ఇక్కడ చూడండి రోడ్డు పక్కల ఇక్కడ బళ్ళు తిరగడానికి కూడా లేదు, వేరే లైన్లో అయితే బళ్ళు అయితే పంపిస్తున్నారు అనమాట. ఇక్కడ బళ్ళు కూడాను బస్సులు అయితే రావట్లేదు అనమాట. ఇక్కడ చూడండి.
ఎలాగమ్మా వాట?
ఇది వంద రూపాయలండి బండకోడి. ఇది బాయిలర్ వంద రూపాయలండి. ఇది రెండు వందలు బండకోడి.
చూసారు కదా, ఇక్కడ గిరిజనులు పండించుకున్నవి ఇవి అల్లం అండి. ఇక్కడ అల్లం అమ్ముకుంటున్నారు వీళ్ళు. ఇక్కడ గంపలు అమ్ముతున్నారు చూడండి. గిరిజనులు ఏదైనా పండించుకున్నటివి ఇక్కడ ఈ గంపలు అయితే వీళ్ళు దాచుకుంటారనమాట. చాలా ఎక్కువ కొనుక్కుంటారు గిరిజనులు. ఎంతవో కనుక్కుందాం ఒకసారి.
యాభై రూపాయలు రా.
ఎంతమ్మా ఇది? దేనికమ్మా ఇది?
మరే తక్కువ గింజలు పోసుకోవడానికి తమ్ముడు, ధాన్యం ధాన్యం వేసుకోవడానికా?
ఏంటమ్మా? ధాన్యం అలా పోసుకోవడానికా?
అమ్మో
ఎంత ఎంత ఎంతమ్మా ఇది?
ఏటమ్మా దానికి బేరం అంటే మేము కొన్ని రేటు పెట్టి వంద పంద వస్తే ఇచ్చేస్తామమ్మా.
ఎంత అవి మీరు కొనుక్కొని వస్తారా?
మేము కొనితాడు తమ్ముడు అన్నీ.
ఆహా, ఎంత ఎంత మామూలుగాను?
మామూలుగా అయితే మేము కొన్న పదహారు వందలు తమ్ముడు.
ఈ చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళు చేపలు, చికెను, మటను ఈ వారపు సంతల్లో తీసుకెళ్ళి తింటుంటారు. ఇక్కడ చూడండి, తాతగారు చేటలు అమ్ముతున్నాడు అనమాట. ఇవి నువ్వే తయారు చేస్తావా?
ନା କଣ
కొనుక్కొని తెచ్చి అమ్ముతావా? ఆహా, ఎక్కడి నుంచి తెచ్చారు?
କାନା ଓଡ଼ିଶା ବାଟେ ଯାଇଲେ ମୁଣ୍ଡ ବାଲଡାଏ।
ఒరిస్సా? ఆహా, ఓకే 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 నాన్న. ఇక్కడ చూడండి, మనోడు చాలా సీరియస్గా బైక్ తాళాలని తయారు చేస్తున్నాడు అనమాట. ఎన్ని బోలెడన్ని తాళాలు ఉన్నాయి. అని ఇప్పుడు మీ మీరే తయారు చేస్తారా? ఆహా అన్న మీరేనా? ఓకే ఓకే. ఇప్పుడు ఈ ఇప్పుడు సంక్రాంతి వచ్చింది కదా అనేసి సంక్రాంతికి వీళ్ళు అమ్మడమా, లేదా ప్రతి వారం అమ్ముతారా మీరు?
లేదు, ఈ దగ్గర కాదు కదా, పండగ దగ్గర కదా,
పండగలకి అమ్ముతారు. ఓకే ఓకే. అదే ఆహా, మళ్ళీ నెక్స్ట్ వారం కూడా వస్తారా?
మళ్ళీ నెక్స్ట్ వారం తెస్తారు మళ్ళీ.
ఇక్కడే ఉంటుందా సంత మళ్ళీ నెక్స్ట్ వారం కూడా?
ఇక్కడే నెక్స్ట్ వారం కూడా ఇక్కడ.
ఓకే ఓకే ఆహా. ఓకే, మీరు కొనుక్కోవడానికి వచ్చారా?
ଟଙ୍କା ବୋଧେ ତିନି ହଜାର ଚାରି ହଜାର।
తెలుగు రాదా? ఎక్కడ మంది? ఎక్కడ మీది?
ହିନ୍ଦୀ।
ఒరిస్సానా? Okay okay. Orissa నుంచి కూడా ఇక్కడ సంతకు వచ్చారు. ఎంత డబ్బు ఎంత?
రెండు వేలు
రెండు వేల ఐదు వందలు. మామూలు అది తుడుమనా? తుడుము అయితే మూడు వేలు, రెండు వేల ఐదు వందలు, మూడు వేలు. ఓకే. అన్న ఇవి ఏంటన్నా దుంపలు? ఈ పిండి దుంపలు కదా ఇవి. Okay okay. ఇది ఇది కర్రపెండల రెండు దుంపలా?
ఇది ఖరాబ్ అయింది.
ఇది పిండి దుంపలు. ఓకే ఓకే. మీరే ఎక్కడ మీరే తీసుకొచ్చారా? కాదమ్మా, అదే మీరు తవ్వి తీసుకొచ్చారా అవి లేకపోతే?
తీసుకుంటాం కానీ కొన్ని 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 అమ్ముకోవడమే.
ఆహా, కొనుక్కొని అమ్ముకున్నారు. Okay okay.
కదా పబ్లిక్ అలా చేస్తారు
ఇప్పుడు ఇక్కడ సంత జరగడం జరగడానికి కారణం ఇతనా?
కదా. ఇతనండి, ఇతనే
ఈ గుడి ఇక్కడ వల్ల, దీనివల్ల ఇక్కడ ఏంటి?
ఇక్కడే అప్పటి నుంచి వాళ్ళు అనభై తాత ముత్తాతల నుంచి అలాగే ఇక్కడ కాకుండా అలా ముందు ఉండేది, అక్కడ ముందు అలా ఉండేది అనమాట. అక్కడ ఉండేది, అక్కడ నుంచి ఇక్కడ చేస్తారనమాట.
ఆహా, జ్ఞాపకార్థంగా ఇక్కడ ఈ సంత అవుతుందా?
అదే జ్ఞాపకార్థంగా ఇక్కడ పెట్టారనమాట.
ఓకే ఓకే.
ఇక్కడ పెట్టారు.
ఆహా, ఇంతకు ముందు నుంచి ఇక్కడ సంత కదా?
ముందు నుంచి ముందు నుంచి అయితే అలా అక్కడ అక్కడ ఉండేది, పాత సోషల్ ఉండేది, అక్కడ జరిగేది.
ఆహా, ఓకే ఓకే. అదే అక్కడే జరుగుతుంది కదా సంత.
అంటే పత్తి మార్చారునా, ఎందుకంటే మన స్థలం ఉంది కదా అనేసి అన్నారా, ఇక్కడ చేసుకుంటారు.
సంవత్సరంకి ఒకసారి పండగప్పుడు ఇక్కడ పెట్టుకుంటారు, సంక్రాంతి పండగ సంత అనేసి ఇక్కడ పెట్టుకుంటారు, అంతేనా?
అదే సంక్రాంతి సందర్భంగా అనేసి అని మన ప్రజలు మనకు కావాలనేసి నేను చేసుకున్నాను చేసుకుంటాను
ఓకే ఓకే. ఆహా, అంతే కదా.
అంతే.
ఎలాగమ్మా వాటిలో? యాభై రూపాయలా? నూట యాభై రూపాయలు. ఆహా, ఈ రెండు వందల యాభై రూపాయలు ఇచ్చిన. ఏ కావాలా? పండగ సంతకు వచ్చారా?
Thank you bro. Bro నువ్వు కనిపించవు బ్రో, ఒక చుట్టూ కనిపించవు ఒక చుట్టూ నా కోసం మన ఇద్దరు.
ఓకే తప్పకుండా.
ఇక్కడ చూడండి, మన బ్రోస్ మన సబ్స్క్రైబర్లు అయితే కలిసారన్నమాట సంతలోని.
ఇలా గ్లాసులాగా ఏంటివి? పది రూపాయలు అండి. నిమ్మరసం.
నిమ్మరసం.
ఇది కూలింగ్ దేవనా మామూలు దేవలా?
ఇది చూడండి, కలర్ సోడా టైప్ అనమాట.
కూలింగ్ దేవలా
దీన్ని నిమ్మ సోడా అనమాట. చిన్న కలర్ యాడ్ చేసి నిమ్మ సోడాని కలర్ యాడ్ చేసి కలర్ సోడా లాగా తయారు చేసి ఇస్తున్నాడు అనమాట. ఇది చూసారు కదా, ఇందులో ఐస్ క్యూబ్స్ కూడా కలిపేసి ఇస్తున్నాడు.
తీస్తారా?
సంతలో గిరిజనులు ఇక్కడ చూడండి బోండాలు తయారు చేస్తున్నారు అనమాట. బోండాలు, బజ్జీలు ఇవన్నీ తయారు చేస్తున్నారు. ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే కుండలు.
ఎలాగన్నా మట్టి కుండలు? ఎలాగా కుండ ఎలాగా? అరవేసండి. ఒకటి అరవై రూపాయలా? బాగానే సేల్ అవుతాయి కదా ఇప్పుడు పండగలు.
नहीं नहीं अर्गी सर है होटल पे चलत जाना है।
ఏం కలనా?
गुरुकल गुरुकल
మట్టి కల.
गुरुकल अंतर।
ఈ వీడియో పూర్తి చూసిన వాళ్ళు ఎంతో కొంత మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.